మనం ఇప్పుడైతే కొబ్బరి చట్నీ చేసుకుంటున్నాము. ముందుగా అయితే అన్నీ వేయించేసుకున్నాము. ఒక రెండు స్పూన్లు అయితే పచ్చి శనగపప్పు అయితే తీసుకుంటున్నాను. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర అయితే తీసుకున్నాను. ఒక స్పూన్ అయితే ధనియాలు తీసుకున్నాను. ఇవన్నిటిని మనమైతే వేయించేసుకుందాం. ఇందులోకే కరివేపాకు, కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ ఇవన్నీ అయితే వేగిపోయాయి. మనమైతే ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాం. ఇప్పుడైతే కొబ్బరి, పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నాను. ముక్కలు ముక్కలుగా తరుముకొని పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నాను. ఇదైతే నూనె కొద్దిగా వేసి వేయించుకుందాం. ఆ స్పూన్ అయితే నూనె వేసుకొని కొబ్బరి అయితే వేయించుకుందాం. ఈ కొబ్బరి అయితే వేగిపోయింది. మనమైతే ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాం. మనమైతే పచ్చిమిరపకాయలు అయితే వేపుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు అయితే వేపుకుంటున్నాము. మీరు ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అన్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అన్ని చూసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు ఏ ఏ వంటకాలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి అయితే దూరగా వేపుకుందాం. మనకైతే పచ్చిమిర్చి కానీ వేగిపోయాయి. ఇవైతే ప్లేట్లో తీసుకుందాం. అలాగే టమోటాలు అయితే వేసుకుందాం. ఒక నాలుగు టమోటాలు కడుక్కొని తురుముకొని వేసుకోండి. ఒక రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకొని టమాటాలన్నీ మగ్గించుకుందాం నూనెలో. అందులో ఇందులోకే టమోటాలలోకే కొద్దిగా అయితే చింతపండు వేసుకుందాం. మనమైతే కొబ్బరి పచ్చడి అయితే మిక్సీ అయితే పట్టుకుందాం. శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసుకొని ఒకసారి అయితే మనమైతే మిక్సీ పట్టేసుకుందాం.
అలాగే కల్లుప్పు కొద్దిగా వేసుకొని మిక్సీ అయితే పట్టేయండి. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నా, వేయించిన పచ్చిమిరపకాయలు. అలాగే వేయించి పెట్టుకున్న కొబ్బరి, టమోటాలు అయితే వేసేస్తున్నాం. టమోటా మిశ్రమం కానీ మగ్గిపోయింది, వేసేసి మిక్సీ అయితే పట్టేసుకుందాం. అన్నీ వేసేసి ఒకసారి అయితే మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, కొబ్బరి పచ్చడి అయితే అయిపోయింది. మనమైతే ఇందులోకి పోపు అయితే పెట్టేసుకుందాం. ఒక రెండు స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే వేడైపోయింది. ఒక రెండు స్పూన్లు అయితే ఆవాలు అయితే వేసుకుంటున్నాను. అలాగే రెండు రెబ్బలు కరివేపాకు అయితే వేసుకున్నాను. పోపు అయితే రెడీ అయిపోయింది. పచ్చడిలోకి అయితే పోపు అయితే వేసుకున్నాము. పోపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, టమోటా కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను చేసిన విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏ వంటకాలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుసుకుందాం.